నమస్తే, AP news కి స్వాగతం. చిత్తూరు నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడ్డ 8 మందికి ఒక్కొక్కరికి రూపాయలు 10,000 చొప్పున 80,000 రూపాయలు జరిమానాను జడ్జి ఉమాదేవి విధించినట్లు ట్రాఫిక్ సిఐ నిత్యాబాబు తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపరాదన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను జిల్లా ఎస్పీ ఆదేశానుసారం మరింత ముమ్మరం చేస్తామన్నారు. మొదటిసారి పట్టుబడితే 10,000 రూపాయలు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష, రెండవసారి పట్టుబడితే 15,000 రూపాయలు జరిమానా, 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందని హెచ్చరించారు.
చిత్తూరు నగర ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల ప్రజలకు నమస్కారాలు. రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ విఎన్ మణికంఠ చందోలా ఐపీఎస్ సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము విస్తృతంగా వాహన తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లు చేస్తున్నాము. ఇందులో భాగంగా పదుల సంఖ్యలో తాగి వాహనాలు నడుపుతున్న వాళ్ళు పట్టుబడుతున్నారు. ఎంత పట్టుబడుతున్నా, అవేర్నెస్ కల్పిస్తున్నా కూడా అయినా కూడా తప్పించుకొని వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో తాగి వాహనాలు నడుపుతున్నారు. ఇది వారికి, వారి కుటుంబానికి, రోడ్డుపైన వెళ్ళే ఇతర ప్రజలకు మంచిది కాదు. ఈ యొక్క అలవాటును విడనాడుకొని తాగిన వారు ఇతర వాహనాల్లో, ఆటోల్లో కానీ, ట్యాక్సీల్లో కానీ, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా కానీ వెళ్ళాలని చెప్పేసి, గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలా కాకుండా తాగి వాహనాలు నడిపే వాళ్ళపైన విస్తృతంగా తనిఖీల్లో భాగంగా పట్టుబడిన వారికి 8 మందికి శ్రీ జిల్లా senior civil judge madam Umadevi madam గారు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున 8 మందికి 80,000 రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. ఇదే విధంగా మేము ఉధృతంగా వాహనాల తనిఖీలు చేస్తాము. ఇంకా ఎక్కువ మందిని పట్టుకునేదానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రజలు కూడా, మా యొక్క విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకి ఆటోల్లో వీటిల్లో వెళ్తున్నప్పుడు, ట్యాక్సీల్లో కానీ ఇలా వెళ్తున్నప్పుడు డ్రైవర్లు ఏమైనా తాగి ఉన్నారనేది కూడా గమనించండి. లేకపోతే వాళ్ళ వాళ్ళ బతుకు తెరువు కోసము ఏమి కాదనే ఉద్దేశంతో వాళ్ళ వాహనాలు నడుపుతూ ఉంటారు. మనకు రీసెంట్గా ఒక కలెక్టర్ బంగ్లా ముందర వెళ్తున్నట్టు ప్యాసింజర్ వీళ్ళు ఆటో డ్రైవర్ తాగి వాహనం నడపడం వల్ల ముందు పోతున్న టూ వీలర్ను డాష్ ఇచ్చి ఆటో పడిపోవడంతో ఆటోలో ఉన్నటువంటి ఒక మహిళ కింద పడిపోయి ఆటో ఆమె మీద పడడం వల్ల ఇంజూర్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దానిపైన డ్రైవర్ పైన కూడా 304 పార్ట్ 2 కింద కేసు నమోదు చేసి రిమాండ్ పంపించాము. రిమాండ్ పంపించడం అనేది పక్కన ఉంచితే అక్కడ ఒక నిండు ప్రాణం అనేది ఒకటి పోయింది. కాబట్టి ఆటోలో ఉన్న వాళ్ళకు కూడా భద్రత లేదు. కాబట్టి మీరు ఆటో ఎక్కేటప్పుడే మీ మీ హక్కు, సురక్షితంగా ఆటోలో వెళ్ళడం అనేది మీ హక్కు. కాబట్టి డ్రైవర్ని తాగి ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి వాళ్ళతో మాట్లాడినప్పుడు గమనించండి. అలా ఎవరైనా తాగి ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ నడుపుతుంటే మాకు పోలీస్ వారికి తెలియజేయండి, ట్రాఫిక్ పోలీస్ వారికి. మేము వారిపైన కేసెస్ బుక్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇది ప్రతి ఒక్కరూ గమనించి ఆ విధంగా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకున్నాం. ధన్యవాదాలు.